హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to our channel Lucky Lotus. ఇవాళ నేను మీకు గుత్తి దొండకాయలు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. గుత్తి దొండకాయలు అంటారు కొంతమంది, వాటిని కారపు దొండకాయలు లేదా దొండకాయ కారపకాయలు, ఈ విధంగా రకరకాలుగా పిలుస్తారు. ఎనీవే, సారాంశం ఏంటంటే కాయల్ని కాయల్లాగానే ఉంచి దాన్ని ఏ విధంగా మనం వండుకోవాలో చూపిస్తాను అన్నమాట. అందుకని వాటిని గుత్తి దొండకాయలు అంటున్నాం. ఈ కాయల్లో మనకు కావాల్సింది ఏంటంటే దొండకాయలు చాలా లేతవి, ఆకుపచ్చగా చక్కగా ఉన్నవి, సన్నగా చూడటానికి బాగున్న నాజూగ్గా ఉన్న కాయలు అయితే చాలా బాగుంటుంది. కాయల్ని కట్ చేసుకోవడంలోనే కమాలంతా ఉంటుంది. ఏంటంటే ఆ కట్ చేసేటప్పుడు ఒకవైపు ఘాటు పెట్టి హాఫ్ కట్ చేసి మళ్ళీ రెండో వైపు తిప్పి మళ్ళీ సగం ఘాటు పెట్టాలి. రెండు వైపులా టిప్స్ కట్ చేసేసేయాలి. కాయ కాయగానే ఉండాలి, పూర్తిగా విడిపోకూడదు. ఆ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి. మనం ఇదంతా పడలేకపోతే మామూలుగా కూడా చేసుకోవచ్చు, టేస్ట్లో ఏం డిఫరెన్స్ రాదు, కానీ విజిబిలిటీలో తేడా ఉంటుంది. కాయలు కాయలుగా చూడటానికి బాగున్నంతగా విడివిడిగా ఉన్నప్పుడు అంత బాగుండకపోవచ్చు. చూడటానికి బాగున్నప్పుడు మనకి ఆకలి కూడా రైజ్ అయ్యి మన జీర్ణ ప్రక్రియ బాగా బూస్టప్ అవుతుంది. కాబట్టి వీటిని ఈ విధంగానే తయారు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా కాయలన్నీ అలా కట్స్ పెట్టి తయారు చేసుకున్న తర్వాత దీనిలో కలపడానికి ఉల్లిపాయ మిశ్రమాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే 2-3 ఉల్లిపాయలని మనకి ఎక్కువ కావాలంటే ఎక్కువ చేసుకోవచ్చు. మీడియంగా కట్ చేసి వాటిని కొంచెం ఉప్పు పసుపు వేసి మిక్సీ పట్టుకోండి. కచ్చా పచ్చాగా పట్టుకోవాలి, కోర్స్ పేస్ట్గా తయారు చేసుకొని పక్కన ఉంచుకోవాలి. కొంతమంది దంచుకున్నా పర్వాలేదు, ఎనీవే మెత్తగా అవ్వకూడదని మాత్రం గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత మనము గిన్నె లేదా మామూలుగా కుక్కర్ తీసుకున్నాను నేను, గిన్నెలో కూడా చేసుకోవచ్చు. గిన్నెలో చేసుకుంటే ఏంటంటే మూత పెట్టేసి దాని మీద కొంచెం వాటర్ పోసి లో ఫ్లేమ్ మీద మగ్గనిస్తే మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. కుక్కర్ అయితే ఆ చూసుకునే ప్రాబ్లం ఉండదు. అందులో కొంచెం ఆయిల్ ఎక్కువగా పడుతుంది, కాస్త 4-5 చెంచాలు ఆయిల్ వేసి ఆ తర్వాత కొంచెం ఆయిల్ కాగిన తర్వాత జీలకర్ర వేసిన తర్వాత ఈ ఉల్లిపాయ మిశ్రమం ఏదైతే ఉందో మనం తయారు చేసుకుని దానిలో వేసి కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఈ తయారుగా ఉంచుకున్న కాయల్ని అందులోకి వేసేయాలి. వేసేసి చాలా లిటిల్ బిట్ ఆఫ్ వాటర్, అంటే ఒక గరిటె వాటర్ అనుకోవచ్చు, చిన్న గరిటెతో ఆ వాటర్ వేసేసి, ఎందుకంటే ఉల్లిపాయల్లో వాటర్ ఉంటుంది, ప్లస్ ఈ కాయలు కూడా కొంచెం వాటర్ ఉండే కాయలు అన్నమాట. ఆ విధంగా వేసేసి మూత పెట్టేసి నేను 3 విజిల్స్ వచ్చేదాకా ఉంచుతున్నాను.
ఏదైనా కాయ పూర్తిగా విడిపోకూడదు, ఎక్కువగా ఓవర్ కుక్ అవ్వకూడదని మాత్రం గుర్తుపెట్టుకోండి. ఆ విధంగా తయారైపోయిన తర్వాత కుక్కర్ ఓపెన్ చేసి చూస్తే కాయలు కాయలు అలాగే ఉన్నప్పుడు జాగ్రత్తగా చెదిరిపోకుండా కలుపుకొని దానిలో కొంచెం కారము మనకి టేస్ట్కి తగ్గట్టుగా ఒక స్పూన్ శనగపిండి బైండింగ్ కోసం వేసేసి కాయలు చెదరకుండా మళ్ళీ కలుపుకొని మూత పెట్టి ఫ్లేమ్ హైలో ఉంచి ఒక 1 మినిట్ అలా ఉంచేసి ఆపేసుకొని వాటిని వేరే బౌల్లో తీసుకోండి. కాయలు మాత్రం చెదిరిపోకూడదు, ముక్కలుగా కట్ అయిపోకూడదు, అది గుర్తుపెట్టుకోండి. అంతే, కాయలు చాలా బాగుంటాయి, చూడటానికి అందంగా ఉండే దొండకాయ గుత్తులు మీకు రెడీగా అయిపోయినాయి.
ఎలా ఉంది కర్రీ? మీకు నచ్చిందా? మరి ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేసి చూడండి. మా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలని కోరుకుంటూ మీ Lucky Lotus. మళ్ళీ కలుద్దాం. See you, bye, thank you.